అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అత్తయ్య వాళ్ళు బాబా టెంపుల్కి వెళ్దామని అనుకున్నారనమాట. బాబా టెంపుల్కి ఇంకా బాబా గుడి దగ్గర కూర్చొని ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే కొంచెం పులిహోర పెడదాంలే అని చెప్పి అత్తయ్య అయితే అనుకున్నారంట. దానికోసం అని చెప్పి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. ఏంటంటే ఇంకా అది గెంటుతో తీస్తే ఇంకా ముద్ద ముద్దగా అయిపోతుందని చెప్పి ఇంకా కుక్కర్ మొత్తం పడిద్దేమో అని చెప్పి ట్రై చేశాను, పడలేదు. ఒకే కుక్కర్లో పెడదాం అనుకున్నాము. పెద్ద కుక్కర్ తీద్దామంటే పైన ఉందిలే అని చెప్పి చిన్న చిన్న కుక్కర్లో రెండిట్లో అయితే పెట్టాము. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఆ రైస్లో కొంచెం వేడివేడిగా ఉంది కాబట్టి పసుపు యాడ్ చేసేసి కలిపేసేసారు అత్తయ్య. అందులో కొంచెం ముందే కొంచెం ఆయిల్ వేసారు, అంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది అని చెప్పి. మీలో ఎంతమందికి పులిహోరలో గోంగూర నంచుకొని తింటారో కామెంట్ చేయండి. అంటే పులిహోరని గోంగూర కాంబినేషన్తో తింటారు. మా సైడ్ ఏంటి పులిహోర చేస్తే గోంగూర కంపల్సరీగా చేస్తారు. ఒక్కొక్క సైడ్ ఏమో ఇంకా ఉట్టి పులిహోర తింటారు, కొంతమంది ఏమో ముద్దపప్పుతో తింటారు, కొంతమంది వచ్చి చింతతొక్కుతో కూడా, అదే చింతకాయ పచ్చడితో కూడా తింటారంట. మీరే దేంతో తింటారో కామెంట్ చేయండి. ఏం లేదు తెలుసుకుందామని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. మామూలుగా అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఇంకా ఉట్టిగానే తినేస్తారు, దానికి కాంబినేషన్ గోంగూర ఇట్లా ఏం తినరనమాట. ఇంకా నేను అత్తయ్యతో అన్నప్పుడు మేము గోంగూరతో తింటాం అత్తయ్య అన్నప్పుడు, ఈ పులిహోరే పుల్లగా ఉంటుంది కదా, గోంగూరతో ఎట్లా తింటారని చెప్పి అన్నారనమాట. అందుకని నాకు డౌటు, అంటే పులిహోరతో తింటారా, గోంగూరతో తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకుందామని చెప్పి ఇంకా మిమ్మల్ని అయితే కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఇక్కడైతే ఏంటంటే ఇంకా పప్పులన్నీ ఉంటాయి కదా, ఇంకా ఆవాలు, పచ్చెనగపప్పు, వేరుశనగపప్పు, గుళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాం. పప్పులు మంచిగా ఎంత ఫ్రై బాగా అయితే టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది కదా. పప్పులతోనే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అత్తయ్య అయితే పప్పులు అయితే ఎక్కువ వేసి మంచిగా బాగా చేస్తారనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే నిమ్మరసం కూడా యాడ్ చేసేసింది, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఇంకా దాంట్లో సాల్ట్ అన్నీ వేసేసి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఈ అదే వైట్ రైస్లో దీన్ని అయితే వేసి మంచిగా అయితే కలిపేసేస్తుంది అత్తయ్య. నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. అసలు చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఇంట్లో చేసుకున్న బయట ఎవరికన్నా పెట్టాలన్నా కానీ మనం ఇంట్లో ఎంత మంచిగా చేసుకొని తింటామో బయట పెట్టేటప్పుడు కూడా అంతే మంచిగా పెట్టాలని మేమైతే అనుకుంటామండి. ఇక్కడైతే టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, మంచిగా అనిపించింది. ఫస్ట్ అయితే మా చిన్న బాబుకైతే అంటే ఫస్ట్ నేను టేస్ట్ చూశాను, బాగుందని చెప్పాను. ఇంకా మా చంటోడైతే నాకు నేను టేస్ట్ చేస్తాను, నేను టేస్ట్ చేస్తా అన్నాడు. ఇంకా ఎలా ఉందో చెప్పమంటే ఇంకా అట్లా ఎగురుతున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారికి కూడా చూపించింది అత్తయ్య, టేస్ట్ అయితే బాగుందని చెప్పాడు. కాకపోతే ఏంటంటే ఎక్స్ప్రెషన్ <laughs> ఏమంటే ఏం ఎక్స్ప్రెషన్ ఈయనని చెప్పాడనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మామయ్య గారు ఇంకా కొబ్బరి మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి ఈవినింగ్ అయిందని చెప్పి ఇంకా కట్ చేస్తున్నాను తిందాంలే అని చెప్పి. అది పిల్లలకు కూడా రావట్లేదు, అంత గట్టిగా ఉంది. స్కిన్తో ఏమో తెలియము, స్కిన్ లేకపోతే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి తెగ ట్రై చేశాను. ఎట్లా కట్లాగా కట్ చేసేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు ఏంటంటే అమ్మ వాళ్ళకి మామిడి తోట ఉంది, అంటే లీజుకి తీసుకొని చేస్తారు. అక్కడ ఏంటంటే కొబ్బరి మామిడికాయలు, రసాలు అవి ఉండేవి. మేము పొలం దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక చెట్టు ఉండేదండి. ఆ చెట్టుకి ఏంటంటే ఎక్కువ పెద్ద చెట్టు అనమాట. తోటలో కల్లా చాలా పెద్దగా ఉంటుంది. పచ్చడికి కోసేవాళ్ళు అనమాట. పైనుండే ఏంటంటే ఇంకా అవి కోయడానికి కూడా వల్ల కాదు. ఇంకా అవి పండేదను కింద రాలినప్పుడు నాన్న ఏం చేసేవాడంటే మాకు అక్కడ తోట దగ్గర బావిలాగా ఉండిద్ది, ఆ బావిలో వేసేసేవాడు అనమాట. మనకి చేయి పెడితే అందుద్దులేండి, వరవలతో కట్టేవాళ్ళు. అట్లా దాంట్లో వేసి పెట్టేవాడు అనమాట. మేము పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు నేను మా అక్క అట్లా వెళ్ళినప్పుడు అందులో వేసి పెడితే అసలు ఎంత టేస్ట్గా ఉండేవో రసాలు. అంత ఇష్టంగా అయితే తినేవాళ్ళము మ్యారేజ్ కాకముందు. ఇప్పుడు కూడా ఇష్టంగానే తింటాం, కానీ మ్యారేజ్ కాకముందు ఏంటంటే ఇంకా నాన్న పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లాగా నాన్న కాయలు పండినవి దాంట్లో వేసి పెడితే మేము వస్తామని ముందే అంటే చెప్తాం కదా వాళ్ళు, మేము తోటలోకి వస్తాం నాన్న అన్నప్పుడు ఏంటంటే అట్లా ఏమన్నా చెట్టు దగ్గర మంచిగా పండిన కాయలు వేడి చేస్తుందని చెప్పి ఇంకా అట్లా బావిలో వేసి పెడితే ఇంక వెళ్ళినప్పుడు ఇష్టంగా అయితే తినేవాళ్ళం అనమాట. ఇంకా అవన్నీ ఒక్కోసారి బాగా గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఈ మామిడికాయ అయితే కట్ చేస్తున్నాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య అసలు లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయక చాలా రోజులు అయిపోతుంది. ఇట్లాగే ఏంటో డిలే అవుతూ ఉంది. ఒకసారి మొబైల్ కూడా ఈ మధ్య కొంచెం పాడైంది, క్లారిటీ లేదని చెప్పి ఇంకా వీడియోస్ ఏం కూడా ఏం తీయలేదు. ఇక్కడ వచ్చి ఇది కూడా ఏంటంటే మా చిన్న బాబుకే టేస్ట్ చూపించాను. ఎందుకంటే జనరల్గా ఇంకా చిన్న బాబు నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఏమైనా కానీ నేను ఇచ్చానంటే ఇంకా టేస్ట్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. పెద్ద బాబు ఏంటంటే కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి ఇంకా హాల్లో కూర్చొని టీవీ చూడటం, ఫోన్ చూడటం ఇట్లా ఉంటుంది. చిన్న బాబు ఏంటంటే ఫోన్ చాలా రేర్గా చూస్తాడు, ఫోన్ అస్సలు చూడడనమాట. ఇక మనం ఫోన్ ఇచ్చినా కానీ తిరిగి మనకే తెచ్చిస్తాడు. అయితే పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంకా పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకోవడము ఇట్లాగే ఇట్లాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఎట్లాగో హాలిడేస్లో ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా ఈవినింగ్ అట్లా పార్క్కి తీసుకెళ్ళడం, బయటికి తీసుకెళ్ళి తిప్పి రావడం అట్లాగా చేస్తున్నాము. పిల్లలకి ఇంకా ఈ ఎండలకి ఎట్లా ఉన్నారంటే పిల్లలకి
ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి.
ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా నైట్ ఇంకా అత్తయ్య వాళ్ళు టెంపుల్కి బయలుదేరుతున్నారు, 6 అట్లా అయిందనమాట. ఇంక ఇవన్నీ నేనైతే ప్యాక్ చేసేస్తున్నాను. అత్తయ్య ఇంకా రెడీ అయిపోయేటప్పటికి మనం ప్యాక్ చేసేద్దాంలే అని చెప్పి ఇంకొక బ్యాగ్ అయితే తీసుకొని అందులో అయితే సపరేట్గా అయితే ఏ కవర్లో ఆ కవర్లో తీసి పెట్టామన్నమాట. ఏ ప్యాకెట్ ఆ ప్యాకెట్ ఇస్తే తింటారులే చక్కగా అంటే అని చెప్పి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.